హైదరాబాద్ ఆగిపోవడం జరిగింది. మరో చీఫ్ గెస్ట్.
అది మొదట పోయిపోయాడు ఆల్రెడీ, యమలోకంలోకి పోయిండు, రివర్స్ వచ్చేసి.
దీపం జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపం హారతి మే పాపం, దీపం జ్యోతి నమోస్తుతే, దీపం జ్యోతి నమోస్తుతే.
ఆగమని అయిపోయిందని చెప్పారు.
ఒక్క నిమిషం ఆగండి, అట్లే ఉండండి.
ధన్యవాదాలు. కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. అందరు ఎవరి సీట్లలో వాళ్ళు ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం. సామూహిక వందే మాతరం, దాని తర్వాత కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాం. నమోదు కార్యక్రమం మొన్న పెద్ద ఎత్తున హైదరాబాద్లో రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మనము ఈ తెలంగాణలో స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు 9, 10 తారీఖుల్లో జిల్లా హెడ్ క్వార్టర్లో దయచేసి ఒక 10 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండాలి ప్లీజ్. మనము 9, 10 తారీఖుల్లో జిల్లాలో మన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోబోతున్నాం. అలాగే 11, 12 మండలాలలో 13 బూత్ స్థాయిలో మనం పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని చేయాలనేది మన ఆల్ ఇండియా పార్టీ కానివ్వండి, జేపీ నడ్డా గారు కానివ్వండి, మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మనకు ఆదేశించడం జరిగింది. ఆదేశానికి అనుసారంగానే ఈరోజు మనం కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి పెద్దలు రాష్ట్ర కార్యదర్శి మన ప్రభారి పల్లె గంగాన గారు వచ్చారు. పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారాలు. ఈ రోజు నుండి ఈ డ్రైవే మనము ఇప్పుడు ప్రెస్ మిత్రుల కొరకు ఒక ఇంపార్టెంట్ వాళ్ళకు ఇంకో మీటింగ్ ఉందని వాళ్ళు చెప్పడం జరిగింది. వారి కొరకు మన
మీకంటే కదా జిల్లాలో ఎక్కువ మా జగిత్యాల కాన్స్టిట్యున్సీ చేస్తుంది. ఖచ్చితంగా మా మండల అధ్యక్షులు, మా కార్యకర్తలు అందరూ, మా యువకుల టీం ఎక్కువ ఉంది. మా ఎంపీటీసీ మహేష్ అన్న కానీ సీను వీళ్ళందరూ వచ్చిండ్రా ఒక్కసారి?
మీ అందరి భరోసాతోనే నేను మాటిస్తున్నా, పల్లెగంగన్నకు మాటిస్తున్నా, మన సత్యనారాయణ అన్నకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా జగిత్యాల జిల్లా ఫస్ట్ ఉంటుంది, జగిత్యాల జిల్లాలో మన జగిత్యాల కాన్స్టిట్యున్సీ ఫస్ట్ ఉంటుందని నేను మాటిస్తున్నా. మరి ఆ మాట మీరు నిలబెట్టుకోవాలి. Thank you, thank you. అంటున్నారు కదా, అసలు ఏదో దాటేద్దామని చూసినా నేను, ఏదో దాటేద్దాం అనుకుంటే అన్న దొరకబట్టేసిండ్రు. ఎంత చెప్పమంటారు సంఖ్య? మా కాన్స్టిట్యున్సీ వాళ్ళు అన్న 70,000 చెప్పిర్రు, నేనెంత చెప్పాలి? రమణన్న మా మహిళలు 1,00,000 చిల్లర అంటున్నారు, చెప్పాలా మరి? 1,00,000 చేస్తామని చెప్పాలా? 1,00,000 అన్న మా వాళ్ళు 1,00,000 చేస్తామంటున్నారు. చేస్తే సన్మానం చేస్తాం, చేస్తాం. ఏ లేదు, టాస్క్ అందరం మాట తీసుకున్నాం, 1,00,000 చేస్తాం, పక్కా పక్కా చేస్తాం. Thank you, thank you.
వారీగా ఈ మెంబర్షిప్ డ్రైవ్ అంతా పెద్ద ఎత్తున జరపాలనేటువంటి ఒక సంకల్పంతో మనకున్నటువంటి 3 నియోజకవర్గాలు జగిత్యాల కానీ, కోరుట్ల కానీ, ధర్మపురి కానీ, ఈ 3 నియోజకవర్గాల్లో ప్రతి బూత్లో 200 మంది సంఖ్య తగ్గకుండా ప్రతి బూత్లో కూడా సభ్యుల్ని చేర్పించాలనేటువంటి రాష్ట్ర జాతీయ పార్టీల నిర్ణయం మేరకు మన జిల్లాలో కూడా తప్పకుండా మనం పెద్ద ఎత్తున ఈ తెలంగాణ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో సంస్థాగత పరంగా మనకు రెవెన్యూ పరంగా 33 జిల్లాలు ఉన్నప్పటికీ కూడా సంస్థాగత పరంగా 38 జిల్లాలు ఉన్నాయి. ఆ 38 జిల్లాలలో మన జగిత్యాల జిల్లానే ఎందుకు మొదటి స్థానంలో ఉండకూడదనేటువంటి సంకల్పం మనందరం తీసుకొని మెంబర్షిప్లో రానున్న రోజుల్లో మీరందరూ కూడా మీ మీ స్థాయిలో కింది స్థాయి వరకు ప్రతి బూత్లో 200 సంఖ్య అంటే మీరు చాలా ఎక్కువ అనుకుంటారు, గతంలో ఎక్కువనే, కానీ ఇప్పుడు పార్టీ పెరిగిన దృష్ట్యా, పార్టీ ప్రజల్లోకి వెళ్ళిన దృష్ట్యా, ప్రజలు భారతీయ జనతా పార్టీని కోరుకుంటున్నటువంటి తరుణంలో మనమందరం కూడా ఏ ఇంటికి వెళ్ళినా మనం ఉదాహరణకు ఒక బూత్లో 1000 ఓట్లు ఉంటాయి, లేకుంటే చిన్న చిన్న గ్రామాలు అయితే 600-700 ఓట్లు ఉంటాయి. ఒక బూత్లో 1000 ఓట్లు ఉంటే దాంట్లో మనకు 250 నుంచి 300 ఇల్లు ఎక్కువ అంటే 200 నుంచి 250 ఇళ్ళే ఉంటాయి. ఒక ఇంట్లో 4 ఓట్లు ఉండొచ్చు, 3 ఓట్లు ఉండొచ్చు, 5 ఓట్లు ఉండొచ్చు. కాబట్టి మీరు ఎక్కువ బాగా మొత్తం ఆ బూత్లో ఉన్నటువంటి 250 ఇల్లు టార్గెట్ చేసుకుంటే సంతోషం. కానీ మీకు ఇచ్చినటువంటి టార్గెట్ ఒక 60 ఇల్లు మాత్రమే. ఒక 60 ఇల్లు అంటే ప్రతి ఇంట్లో 3 ఓట్లు ఉన్నటువంటి ఇల్లు ఉంటుంది, 4 ఉంటుంది, 5 ఉంటుంది. అట్లా యావరేజ్ తీసుకున్న 4 ఓట్లు ఉన్నా కానీ ఒక 60 ఇల్లు టార్గెట్ చేసుకుంటే మీకు 200 పైన సంఖ్య మనకి ఈజీగా అయిపోతుంది. ప్రతి ఇంట్లో కూడా మనకు సెల్ ఫోన్లు ఉన్నాయి. మనం మెంబర్షిప్ బుక్ ఇచ్చి ఆ బుక్లో స్లిప్ చింపించి ఆ స్లిప్ మళ్ళీ దాన్ని డీటెయిల్గా రాసిచ్చే అవసరం లేదు. ప్రతి ఇంట్లో ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్ ద్వారా మిస్ కాల్ ఇస్తే ఆ మిస్ కాల్కు వెంటనే మనకు వాళ్ళకు సభ్యత్వ నంబర్ వస్తుంది. వచ్చిన తర్వాత డీటెయిల్స్, వాళ్ళ డీటెయిల్స్ అన్ని నింపి పంపిస్తే వెంటనే స్మార్ట్ ఫోన్లో వాళ్ళకు ఒక కార్డు కూడా వస్తుంది. వాళ్ళు వెంటనే దాంట్లో మీ డీటెయిల్స్ ఫిల్అప్ చేసేటప్పుడే దాంట్లో మీరు ఫోటో కూడా అప్లోడ్ చేస్తే మీ ఫోటోతో ఒక కార్డు వస్తుంది. దాన్ని వెంటనే మీ ఊళ్ళో ఉన్నటువంటి మీ సేవల్లో కానీ ఇంకెక్కడన్నా ప్రింట్ తీసుకుంటే లామినేషన్ చేసుకుని కూడా మీరు జేబులో పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీ అందరికీ ఇప్పుడు చాలా మంది యువకులు చేసుకున్నారు, మీ అందరు కూడా ఫోటో కూడా డౌన్లోడ్ చేసుకున్నారు, ఫోటోతో పాటు కార్డు కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. ఆ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ విధంగా మనం కార్డు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాల్సిందిగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా మనమందరం కూడా ప్రతి బూత్కు ఇద్దరు మెంబర్షిప్ ఇన్ఛార్జీని మొదలుగా నిర్ణయించుకోవాలా. ప్రతి బూత్లో ఎవరు మెంబర్షిప్ చేస్తే బూత్ అధ్యక్షుడు ఉండొచ్చు, సెక్రటరీ ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు. కానీ ఆ బూత్లో ఈ ఫోన్ పైన సోషల్ మీడియా పైన అవగాహన ఉన్నటువంటి వాళ్ళిద్దరిని ఆ బూత్లో ఇన్ఛార్జ్గా పెట్టి ఆ బూత్కు ఇద్దరు ఇన్ఛార్జ్ల పేర్లు కూడా మనం ఈ రోజు రేపటి వరకు ఫైనల్ చేసుకోవాలా. అదేవిధంగా 5 బూతులు లేదా 6 బూతులకు ఒక శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ మళ్ళీ నియమించుకోవాలని చెప్పినాం. అది కూడా ఈ రోజు సాయంత్రం వరకు అధ్యక్షులు వారు ఇచ్చేస్తామన్నారు. కోరుట్ల కంప్లీట్ అయింది, ధర్మపురి కూడా కొంత పెండింగ్ ఉండొచ్చు అని అనుకుంటున్నాను. అదేవిధంగా జగిత్యాల ధర్మపురి సాయంత్రం వరకు శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ల పేర్లు ఇస్తే మళ్ళీ శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు ఆ పై స్థాయి నాయకులతో కూడా నియోజకవర్గ స్థాయిలో ఒక సమావేశం ఉంటుంది. కాబట్టి సమావేశం ఉంటుందని చెప్పేసి మీ పని ఆపద్దు. ప్రతి బూత్లో రేపు నుంచే పని స్టార్ట్ చేయాల. మీరు చేస్తున్నటువంటి మీ బూత్లో ఈ రోజు ఎంత అయింది, రేపు ఎంత అయింది, ఎల్లుండి ఎంత అయింది అనేది రోజు మానిటరింగ్ ఉంటుంది రాష్ట్ర పార్టీ. ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో 38 జిల్లాలలో ఏ రాష్ట్రంలో ఏ స్థాయిలో ఉందో మనం స్పష్టంగా ప్రకటించడం. నిన్న రాత్రి కూడా జూమ్ కాల్ మీటింగ్లో రాత్రి 9:30కు జూమ్ మీటింగు రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి రాష్ట్ర అధ్యక్షులందరితో జూమ్ మీటింగ్ ఉండే. ఆ జూమ్ మీటింగ్లో స్పష్టంగా చెప్పిండ్రు ఏ జిల్లా నెంబర్ 1 ఉన్నది, ఏ జిల్లా నెంబర్ 2 ఉన్నది, ఏ జిల్లా నెంబర్ 3 ఉన్నది. అట్లా మన జిల్లా కూడా నెంబర్ 1 స్థానానికి వచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ కూడా రేపు భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఆల్టర్నేటివ్ రాష్ట్రంలో రేపు రాబోయే పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మన కార్యకర్తలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అనేక మందిని మీరు గణపతుల మీ ద్వారా చేయలేమనుకున్న కూడా డైరెక్ట్ మిస్ కాల్ ఇచ్చి చేసేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మిస్ కాల్ నంబర్ని అందరికీ తెలియజేసే విధంగా మీరందరూ అన్ని గ్రామాల్లో చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా భారతీయ జనతా పార్టీ వెళ్ళే విధంగా పూరి గుడిసెల్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం కలుపుకొని అన్ని వర్గాలలో కూడా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ కావాలా. ఒకటే వర్గము, ఒకటే కులము, ఒకటే ప్రాంతం అనేది కాకుండా అన్ని వర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ సభ్యులు ఎక్కువ మంది చేరే విధంగా మీరందరూ చొరవ తీసుకోవాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. నడ్డా గారి ద్వారా ఏదైతే మోదీ గారు మెంబర్షిప్ తీసుకున్నారో ఆ తర్వాత అందరూ కూడా గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ మెంబర్షిప్ తీసుకున్నారు. కానీ లాంచింగ్ ప్రోగ్రాము మనకు కొంత లేట్ కావడానికి కారణం ఏంటంటే మనకు వచ్చినటువంటి వరదల కారణంగా రాష్ట్ర పార్టీ కూడా ప్రజలు వరదల్లో ఉంటే బీజేపీ వాళ్ళు మెంబర్షిప్ అనేటువంటి కార్యక్రమం తీసుకున్నారనేటువంటి ఆలోచన ఉండకూడదు అనేటువంటి ప్రజలకు సంఘీభావంతోనే మనం ఈ కార్యక్రమాన్ని కొంత లేటుగా మొదలుపెట్టుకోవడం జరిగింది. లాంచింగ్ కార్యక్రమాన్ని మన రాష్ట్ర స్థాయిలో కత్రియ హోటల్లో రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ప్రారంభించారు. అదేవిధంగా ఈరోజు నిన్న అన్ని జిల్లాల్లో కూడా లాంచింగ్ కార్యక్రమాన్ని మొదలుపెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా జగిత్యాల జిల్లాలో ఈరోజు లాంచింగ్ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ మొదలు పెట్టుకుంటున్నాం. ఈ లాంచింగ్ తర్వాత రోజు నిరంతరం మనం ఇదే కార్యక్రమంగా ఉండాల్సిందిగా ఈ సెప్టెంబర్ 25వ తేదీ వరకు బూత్ స్థాయిలో 200 సభ్యుల కార్యక్రమాన్ని పూర్తి చేసి మళ్ళీ సెప్టెంబర్ 25 నుంచి క్యాంపులు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడెక్కడైతే మెయిన్ మెయిన్ సెంటర్లు ఉంటాయో ఆ బజార్లలో క్యాంప్స్ పెడితే అనేక మంది పోయే వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా బీజేపీ సభ్యులు చేరేటటువంటి అవకాశం ఉంటుంది. బాంబేలో కానీ హైదరాబాద్లో కానీ ఆ క్యాంప్స్ గతంలో పెట్టిండ్రు, చాలా సక్సెస్ఫుల్గా క్యాంప్స్ నడిచినాయి. కాబట్టి మెంబర్షిప్, బూత్ స్థాయి మెంబర్షిప్ తర్వాత మళ్ళీ క్యాంపులు కూడా పెట్టుకుంటాం, తర్వాత యాక్టివ్ మెంబర్షిప్ చేసుకుంటాం. ఇవన్నీ కూడా రెగ్యులర్ ప్రాసెస్ కాబట్టి దయచేసి మనమందరం కూడా సెప్టెంబర్ 25వ తేదీలో మీరు 17వ తేదీ కంప్లీట్ చేస్తే ఇంకా సంతోషం, 25వ తేదీ లోపల ఒక సభ్యులు కంప్లీట్ చేస్తే ఇంకా సంతోషం. కానీ మన టార్గెట్ 25వ తారీఖు లోపల పూర్తి స్థాయిలో బూత్లో మెంబర్షిప్ చేసి జిల్లా పార్టీకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు లాంచింగ్ కార్యక్రమం సందర్భంగా మనమందరం కూడా ఫోన్లు తీసి ఈ లాంచింగ్ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైనా ప్రముఖులు ఉంటే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అడ్వకేట్స్ కానీ, లెక్చరర్స్ కానీ, డాక్టర్స్ కానీ ఎవరైనా వస్తే వాళ్ళని అధ్యక్షుల వారు పిలుస్తారు, వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. వాళ్ళందరూ కూడా ఫోన్లో మనం ఇప్పుడు ఏదైతే నెంబర్ మిస్ కాల్ నెంబర్ చెప్పినామో ఆ మిస్ కాల్ నెంబర్ ద్వారా వాళ్ళు కూడా మిస్ కాల్ ఇస్తారు. మీరందరూ కూడా మిస్ కాల్ ఇచ్చి ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని మనం లాంచ్ చేసుకుందామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రెస్ వాళ్ళు వాళ్ళ కార్యక్రమాన్ని చేసుకుని వాళ్ళు వెళ్ళిన తర్వాత
అసోసియేషన్కి చాలా మంది వచ్చిన అడ్వకేట్స్ దయచేసి ముందుకు రావాల్సిందిగా నాకు విజ్ఞప్తి. అందరూ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. రాజేందర్, చంద్రశేఖర్, ఓరగండి అందరూ రండి, ముందుకు రండి.
ఓకే. ఓకే. ప్రెస్ సోదరులందరికీ కూడా.